వచ్చేసానండోయ్, నేను మీ కృష్ణవేణి అక్కను. ఈరోజు కూడా హెల్త్కి మంచివైన పొట్లకాయ కర్రీ తీసుకొచ్చేస్తున్నాను. పొట్లకాయ పెరుగు పచ్చడి. పొట్లకాయని పైనంతా గీరుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇలా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. రౌండ్ అనే కాదు, మనకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. రౌండ్గా కట్ చేసినా ఇవి విరిగిపోయి చక్కగా గుజ్జులాగా అయిపోతుంది. గిన్నెలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకోవడం, పోపు వేసుకోవడం రొటీనే. ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు రొటీనే. ఏంటి ఇలా చెప్తున్నావు అక్క అంటారా? ఏంటో ఇవాళ అలా చెప్పాలనిపిస్తుంది. ఎలా చెప్పినా మనకు వంట మెయిన్ కదండి. వంట బాగా వస్తేనే శుభ్రంగా కడుపు నిండా చక్కగా తింటారు. అలా అని కడుపు నిండా తింటారు కదా అని మసాలాలు ఎక్కువ వేసి చేసేయకూడదు. తర్వాత కడుపు ప్రాబ్లంతో అల్లల్లాడిపోతాం. అందుకని ఇలాంటి హెల్తీ వంటలు తింటూ ఉండాలి అప్పుడప్పుడు. ఉల్లిపాయలు పచ్చిమిర్చి మగ్గిపోయిందండి. ఇక మనం పొట్లకాయ ముక్కలు వేసేసుకుందాం. ఒక్కసారి పైకి కిందకు అనేసుకున్నామంటే సరిపోతుంది. కొద్దిగా సాల్టు, కల్లుప్పు వేసాను, పసుపు కొంచెం వేసుకొని మూత పెట్టుకొని మగ్గిద్దాం. అసలు ఊరికే మగ్గిపోతుందండి పొట్లకాయ, కానీ ఎంత మంచిదోనంటే హెల్త్కి, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. 10 డేస్కి ఒకసారైనా తినడానికి ట్రై చేయండి. మగ్గిపోయిందండి చూడండి, చక్కగా మగ్గుతుంది మొత్తం. చూసారా ఎంత ఎక్కువ ఉన్న ముక్కలన్నీ తగ్గిపోయినాయి. ఇందులో మనం కొంచెం కారం వేసేసుకుందాం. కొద్దిగా వేస్తున్నాను, ఎక్కువ కాదు. ఇది పెరుగు పచ్చడి అన్నాను కదా, అందుకని కొంచెమే వేసుకున్నాను. అసలు వేయకూడదు అనుకున్నాను, కాకపోతే అసలు కారం తినకుండా మేము ఉండలేం కదా, అందుకని కొంచెం వేస్తున్నాను. కారం అవాయిడ్ చేసి పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చండి, కానీ కలర్కి బాగుంటుందని నేను కారం ఎక్కువ ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు తీసేసుకుందాం, అయిపోయింది. గిన్నెలోకి తీసుకొని కొంచెం చల్లారనిచ్చి, కొంచెం చల్లారనిద్దాం అంతే. గిన్నెలో తీసుకొని ఇందులో మనం పెరుగుని బీట్ చేసి పెట్టుకోవాలి కొంచెం లూజ్గా. తర్వాత వాటర్ వేయకూడదు, అందుకే పెరుగు లూజ్ చేసుకొని ఆ పెరుగుని అందులో వేసేసుకుందాం.
కొద్ది కొత్తిమీర కూడా వేసేసుకుంటే పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అండి. చేసుకొని తిని ట్రై చేయండి. ఎవరైనా తినేసి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఏమైపోతారు మీరు? ఒక లైకే కదా నేను అడుగుతుంది. నాకు చేయాలని మూడొచ్చింది, ఊపు ఉత్సాహం అన్నీ వస్తాయి. ఒకసారి లైక్ చేయండి ప్లీజ్.